గుంటూరు లో JMJ లీగల్ సెల్ ద్వారా “మహిళలపై హింస అవగాహన కార్యక్రమాన్ని” ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా శనక్కాయల రాజకుమారి హాజరై విద్యార్థులకు ప్రేరణనిచ్చే మాటలు చెప్పారు. కార్యక్రమం నిర్వహణలో ప్రిన్సిపల్ ప్రొఫెసర్ టీ. స్వరూపరాణి, అడ్మినిస్ట్రేటర్ డా. టి. ఎ. ఎఫ్. చంద్ర, లీగల్ అడ్వైజర్ సిస్టర్ సరిత భాగస్వామ్యులయ్యారు. చీఫ్ గెస్ట్ శనక్కాయల రాజకుమారి మాట్లాడుతూ మహిళలపై హింస ఎంత చిన్నదైనా, ఏ రూపంలోనైనా ఒప్పుకునే విషయం కాదు. ఇంట్లోనైనా, బయటనైనా హింసకు బలవ్వకుండా ధైర్యంగా మాట్లాడాలన్నారు. మహిళలు సురక్షితంగా ఉన్నప్పుడు మాత్రమే సమాజం ముందుకెళుతుందన్నారు.
Okay.
Oh, my soul, oh, my soul, may pass and whatever lies before me. Sing like never before.
JMJ legal advocate, Dr. Rajakumari Madam, Reverend Sister Chandra, my dear colleagues, friends, and dear students. So this is the day which is given by Lord. So every day is a precious day. Every morning and evening and each moment of our lives is a blessed day. So 20th century, 21st సెంచరీలో ఉన్న మనమందరం కూడా చాలా చాలా బ్లెస్డ్ డేస్ని we are experiencing in these days, in this century. But centuries back ఇంతకంటే చాలా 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 గడ్డు రోజులు. విమెన్స్ యాజ్ అ మనం అందరం women, we are all women here, but at least ఒక ముగ్గురు నలుగురు మెన్ మాత్రమే ఇక్కడ ఉన్నారు. కానీ ఈ సందర్భంలో ఇక్కడ విమెన్ ఉండటమే సూటబుల్ డే ఇది. సో వీళ్ళందరూ మనకి ఈ ముగ్గురు నలుగురు హెల్ప్ చేయడానికి ఉన్నా కూడా, బట్ మనం మనకి మనం, మనంతటికి మనం, మనలో మనం, మనతో మనం మాట్లాడుకోవడం ఈరోజు చాలా మంచి రోజు అని చెప్పొచ్చు. ఇది నవంబర్ 25th. Okay, so ఆ రోజు మొదలైన ఈ ఉద్యమం అప్పటి కాదు, 2014 నుంచి స్టార్ట్ అయిందని మనం తెలుసుకుంటాం. ఎక్కడ చూసినా ఇంటర్నెట్లో మనం ఏం చూసినా దీని గురించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అంతా మనకి లభిస్తుంది. జస్ట్ ఈ ఒక రెండు మాటలే నేను చెప్తున్నాను అన్నమాట. అలా అంటే మనం గృహంలో హింసకి గురవుతున్నాము, వర్క్ ప్లేస్లో హింసకి గురవుతున్నాము, అలాగే రోడ్ల మీద వెళ్ళేటప్పుడు సోషల్లో హింసకు గురవుతున్నాం, పొలిటికల్గా కూడా హింసకు గురవుతున్నాం, అన్ని రంగాల్లోనూ హింసకు గురవుతున్నాం. ప్రస్తుతం అయిన హింస ఎలాంటి హింస అంటే డిజిటల్ హింస ఇది. సో మన యూజీసీ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ మనకి తెలుసు, చదువుతూ ఉంటాం కదా, వాళ్ళు కూడా దీన్ని గుర్తించి కాలేజెస్లో స్కూల్స్లో కూడా యుఎన్ఓ ప్రకటించిన ఈ నవంబర్ 25th day సందర్భంగా మీరందరూ డిజిటల్ వైలెన్స్ని ఇరాడికేషన్ చేయాల్సినని ఈ నవంబర్ 25th నుంచి డిసెంబర్ 10th లోగా మీరు రకరకాల కార్యక్రమాలు చేపట్టాలని కళాశాలని ఉద్దేశించింది. ఎలా చేయాలా అని ఆలోచిస్తూ ఉండగానే మాకు ఒక కాల్ వచ్చింది. అదే ఆ కాల్ ఏంటి అని అంటే డాక్టర్ రాజ్కుమారి గారి గురించి నుంచి. ఏంటి అని అంటే అహల్య ట్రస్ట్ మెయింటైన్ చేస్తుంటారు ఇక్కడ మన అహల్య హాస్పిటల్ డాక్టర్ గారు. కాల్ చేసి అదే సంకల్పంతో మనకేంటంటే అవసరాన్ని బట్టి మేము వెతుక్కుంటున్నాం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అని. వాళ్ళు ఏంటంటే అవసరాన్ని బట్టి ఆర్తిగా ఈ కార్యక్రమాన్ని చేయాలనే ఆలోచనతోటి ఇక్కడికి మా అందరితోటి ఆలోచనలు పంచుకోవాలని మనం వచ్చారు. సిస్టర్ సరిత మాకందరికీ మీకు కొత్త ఏం చేయాలి, వైలెన్స్కి వ్యతిరేకంగా పోరాటం జరపాలనే ఈ ఛాలెంజ్ని మనం టేకప్ చేయాల్సిన రోజుగా ఈ మంచి దినమని నేను ప్రస్తావించడం జరిగింది. కాబట్టి ఈరోజు మనకి వచ్చిన ఆ గెస్ట్ ఇద్దరి కోసం మనం మరొక్కసారి welcome చేస్తూ వాళ్ళని చప్పట్ల ద్వారా.
Thank you very much, ma'am. Thank you very much. Every word is a quote. Thank you very much. It's time for felicitation. I request Mr. Chandra and Swaruparani ma'am.
Madam వెనక్కి రండి మీరు. అన్న మురళీనా? ఓకే.